అరే ముంజలు మాత్రం బంద చెట్టు ఎక్కుతా గురు ఇట్లా తెంపుతాను ముందే.
బందా తెంపాలి ఇవాళ.
ఇంకోసారి అన్న.
గురు ఇట్లా తెంపుతాను. వీడు బాలువాడు ఫోన్ చేస్తాడు, వీడు పేడి కొడుకు అన్నాడు. రే నాడు గప్ప నాడు
నర్రా ఏంటికో నర్రా.
బాల్ రే
అరే బాల్ రే, అరే బాల్
రే ఇట్రా, ఏం చేస్తున్నావు బే?
రే బాల్ రే బాల్ రే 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 నాడు ముంజల ఫోన్.
రే నాకు ఈ కట్టు లేస్తలేడు రే బాల్ రే ముంజలన్నా అదన్నా ఏమో.
ఏ నిద్ర రాదు పోండ్రా.
ఏ లేవు బే.
అరే నిద్ర వస్తుంది లేవురా.
లేవు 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 లేవు
ఏ నారా
ఏ పోండ్రా నిద్ర వస్తుంది.
లేవురా
లైట్ అయ్యారంట.
అరే నిద్ర వస్తుంది పోండ్రా పోండ్రిరా పోండ్రా.
ఏ నడిపే నడు.
అరే నిద్ర వస్తుంది నాకు, నిద్ర
లేవురా లేవు
మాకు
వస్తుంది పోండ్రి పోండ్రిరా.
లేవు లేవురా
లైట్ అయితే చేద్దామా, చీకటి ఉన్నది.
నిద్ర వస్తుంది రా పేకు
ఏదిరా
లేవు
గలైట్ అరే అన్నయ్య ఎక్కడ రే మాయమ్మ తిడతారు రే
లేవురా
బాబు?
రే లేవురా ముంజలకు లేవు.
రే గవర్నమెంట్ ఇస్తున్నావు.
స్టైల్ రా మోడల్.
అరే ఇయ్యుండ్రా
మేము రోగం రా, మేము రోగం
రే సెంట్ సెంట్ కొట్టుకోరా.
ఇడిదేరా.
ఈ నేవుతుంటా.
అరే ఇడిదేరా, అది అయిపోతుంది కొంచెం ఉన్నది.
ఏ ఏ మీ బాబు దుబాయ్కి వెళ్ళి వచ్చిన దీన్ని.
తిడతాడు మా బాబు. ఇడిదే అద్దాలు కూడా మా బాబు ఎవరు ఇడిదే ఇడిదేరా.
ఏ ఏమ సెల్ఫీ తీస్తా లంజం, సెల్ఫీ తీస్తా.
ఆ ఊళ్ళో కొంగ పెట్టుకొని పోతాడు ఇడిదేరా సర్పంచ్
అరే బాగా లంగున్నారు, ఇటు దొరుకుతాడా మనం?
ఇడిదే మా ఇది మా బాబు.
దొరుకుతాడా?
ఇంకా ఏమన్నా ముట్టారు కదా బంట పోన్రా పోన్.
మళ్ళీ ఎప్పుడైనా వచ్చాము మా
అత్త రావా
నేను బంట పోన్ పోన్ నేను బంట
ఇంటికి వచ్చి గడ్డు అన్ని తీసుకుంటావు,
ఇప్పుడు
పోన్ పోన్రా పోన్.
టెంటు బింటు మా బండి కొండ పోతావు, ఇప్పుడు ఏమి ఇయ్యవా?
ఏ బండి లేక
నువ్వు ముంజలకు రావా?
దొరుకుతావా నువ్వు? నువ్వు రాపు.
రాను పోన్రా.
అరే ఇద్దరం ఇద్దరం తాగుదాం పన్నాడు రానట.
అటే ముంజలు పోసుకొని అద్దాం.
ముంజలు బింజలు తినద్దాం.
రే ముందే చెప్పర్రా తాగునంటే వస్తుంది.
నువ్వు రానా కానీ పండు పోనాడు నాడు
నువ్వు రానా?
ఏ అత్త పని అత్త
పోదాం నాడు. అరే కొడాలు తీసుకుంటున్నావు,
కొడాలు వేసుకుంటా
కొన వంద కొన వంద నేను పట్టుకుంటా.
నువ్వు ఒకటి తీసుకో.
నే తీసుకుంటా పట్టుకుంటా.
ఏది తీసుకుంటావు? నాడు గుల నరుకుతా.
గోలా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం చెట్లలో పోతున్నాం, ముంజలు తెంపాలి. ఈ చెట్లు చూస్తున్నాం, ఒక్కటి మంచిగా లేదు. తెంపరాదు, ఇవన్నీ ఉన్నాయి కానీ ఫ్రెండ్స్ తెంపరాదు, బాగా హైట్ ఉన్నాయి. ఇప్పుడైతే ముందటికి వెళ్తున్నాం, ముందట బాగుంటే తెంపుతాం. ఈడ ఒకటి బాగా కొడుతుంది కానీ ఈడ తెంపరాదు, పోతున్నాం ఇక. ఈడ తెంపరాదు, ఇటు ముందట బాగుంటాయి, ఇక వెళ్తున్నాం ముందటికి. ఈడ ఒకటి బాగుంది అనుకుంటా ఫ్రెండ్స్, దిగినాం.
ఫైనల్గా చెట్టు దొరికింది. చెట్టు ఎక్కడానికి ట్రై చేస్తుర్రు, చెట్టు ఎక్కస్తలేదు ఫ్రెండ్స్. మా వాళ్ళు ట్రై చేస్తుర్రు కానీ ఎక్కస్తలేదు. గౌన్లో గ్రేట్ బాగా వాళ్ళు చెట్టు ఎక్కుతారు కానీ. తర్వాత నేను కూడా చెట్టు ఎక్కడానికి ట్రై చేస్తున్నా. ఇక నాతోని కూడా అవుతుందో కాదో తెలియదు, అవుతలేదు నాతోని కూడా. చెట్టు కొద్దిగా ఎక్కినా కానీ కాలుకు గిరకపోయింది తాటికమ్మ, బాగా గడ్డ వచ్చేసింది.
నీళ్ళు
నీళ్ళు నీళ్ళు మాట్లాడుతున్నా, నీళ్ళు.
నీళ్ళు.
ఏంది మంచిగా?
ఆగు చేతులు.
మంచిది.
అరే ముంజలు వద్దాం పండ్రా.
కట్టెల పన్నుని లేపుకొచ్చి లాంజోడుకుల్లా ఇప్పుడు ముంజలద్దంటున్నారా?
మరి నువ్వు ఎక్కు.
మరి నువ్వు ఎక్కు.
నాకు అత్తే నేను ఎక్కత్తే ఇంకేముండేరా నీ అక్కడ పన్ను అనేది దింపేస్తుంది ఊర్లో మొత్తం. ఏమనుకున్నావురా?
ఫ్రెండ్స్ చెట్టు అయితే ఎక్కస్తలేదు కానీ మేము పెద్ద కర్ర తెచ్చుకున్నాం.
అతనే
కర్ర తెచ్చుకొని కర్రకు కొడలు కడుతున్నాం, కొడలు కట్టుకున్నాం, కట్టినాం. ఇక తెంపుతున్నాం ఫ్రెండ్స్, తెంపస్తలేదు మొత్తం. అది కొడలి ఎటో ఎటో ఎగిరిపోతున్నది మొత్తం. కట్టి ఆగుతలేదు, బాగా బరువు అయిపోయింది కట్టి.
ఇంకా మీకు ఒకటి ఏంది నిడిచేయకు అని చెప్పాను కదా. ఫోన్ ఫోన్ మీకు ఇంకో అవును ఆడతారు వీడియో ముగ్గురు.
ఏ కొంచెం నువ్వు నువ్వు. పోలేదు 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 పోనీ పోనీ. ఏ లెఫ్ట్ లెఫ్ట్, ఇంకా కొంచెం లెఫ్ట్. ఇగో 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 ఇగో.
ఫ్రెండ్స్ ఆ ముంజలేమో అని కొడలు అట్టే ఇరుక్కపోయింది. ఇక ఎంత వెళ్ళదో చెప్పలేము. ఇక మావాడైతే ట్రై చేస్తున్నాడు, కట్టె పట్టి తీస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో.
ఫ్రెండ్స్ ముంజలు అయితే వడగొట్టుడు అయింది, బాగా రిస్క్ అయింది ముంజలు వడగొట్టుడు. ఇక ముంజలు అయితే బాగా టేస్ట్ ఉన్నాయి, సూపర్ ఫ్రెండ్స్, మస్తున్నాయి.
ఎండలో కదా.
ఇక ముంజలు వడగొట్టుడు బాగా రిస్క్ ఫ్రెండ్స్. మీరు కూడా చెట్టు ఎక్కకుర్రు ఎవరు కూడా, మీరు కూడా ఈ కట్టెతోటి రాలగొట్టుర్రు కట్టెలు కట్టి.
హాయ్ ఫ్రెండ్స్, పండు చూడండి ఫ్రెండ్స్.
మనోడు ముంజలు వాడు.
ముంజలు తెంపినా మీర్రా. ఇగో
స్వీట్.
సరే ఫ్రెండ్స్, ముంజలు అయితే బాగా టేస్ట్ ఉన్నాయి. ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేయర్రి, గంట కొట్టుర్రి, షేర్ చేయర్రి. సరే మరి ఉంటాం.